Man of the masses ఈ విధమైన బిరుదు కలిగినటువంటి జూనియర్ ఎన్టీఆర్ నటించినటువంటి సినిమా దేవర. ఈ సినిమా ట్రైలర్ ఈ రోజున రిలీజ్ అయింది. ఈ ట్రైలరు ఆ సినిమా మీద మరింత ఆసక్తి పెంచేటువంటి విధంగా ఉంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఖుషి అవుతున్నారు. దేవర ఎన్టీఆర్ సినీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచేటువంటి విజయం అందుకోబోతుంది ఈ సినిమా అనేటువంటిది ఒక కాన్ఫిడెన్స్ అయితే ట్రైలర్ తర్వాత వచ్చింది. ఫ్యాన్స్లో కూడా మరింత ఉత్సాహము, ట్రైలర్ చూసిన తర్వాత సినిమా సూపర్ డూపర్ హిట్ అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్, ఒక హోప్ అయితే మాత్రం చాలా స్పష్టంగా ఉంది. అయితే అసలు ఈ సినిమా సంబంధించినటువంటి సినిమా రిలీజ్ ఈ నెల ఇరవై ఏడవ తేదీన దేవర సినిమా రిలీజ్ కాబోతుంది. పార్ట్ వన్, పార్ట్ టూగా ఈ సినిమాలు వస్తున్నాయి. పార్ట్ వన్ ఈ నెల ఇరవై ఏడవ తేదీన రిలీజ్ కాబోతుంది. ఇప్పటికే గ్లింప్స్ అవి ఇవి రిలీజ్ అయినాయి. ఒక మూడు పాటలు కూడా రిలీజ్ అయ్యాయి. మూడు పాటలు కూడా సూపర్ హిట్ అయినటువంటి పరిస్థితి ఉంది. జూనియర్ ఎన్టీఆర్కి జోడీగా శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్, విలన్గా సైఫ్ అలీ ఖాన్. ఒక ఇది పాన్ ఇండియా మూవీగా వస్తున్నటువంటి సినిమా. అంటే సముద్రము, అక్కడ సముద్ర వేట, అదేవిధంగా విలన్స్కి సంబంధించినటువంటి వేట, ఇవన్నీ కూడా చాలా ఈ ట్రైలర్లో అసలు సినిమాకి సంబంధించినటువంటి పార్ట్ వన్లో ఉండేటువంటి సినిమా కథ ఏమిటి అనేటువంటిది క్లుప్తంగా అర్థమయ్యే రీతిలో చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేసి నేను నా కథలో జోకి వెళ్ళాను. కానీ దేవర సినిమా రిలీజ్కు ముందే అనేకమైనటువంటి రికార్డుల్ని నెలకొల్పేటువంటి విధంగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రైలర్కి మంచి రెస్పాన్స్ రావటమే కాదు, మూడు పాటలు కూడా అత్యద్భుతంగా ఉన్నాయి. ఒక మాస్ సాంగ్ కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ సినిమా నార్త్ అమెరికాలో ప్రీమియర్ ముందస్తుగా అక్కడ ప్రీమియర్ షోస్ వేయటం కోసము అడ్వాన్స్ బుకింగ్స్ ఇవన్నీ కూడా ఎనిమిది లక్షల డాలర్లకు సంబంధించినటువంటి అక్కడ అమ్ముడుపోయినట్టుగా, అంటే ఇరవై ఐదు వేల టిక్కెట్లు అమెరికాలో ఈ విధమైనటువంటి బిజినెస్ జరగటం, సినిమా అడ్వాన్స్ బుకింగ్ సంబంధించినటువంటి విషయం, ఇది సినిమా రిలీజ్కు ముందే రికార్డులను సృష్టించేటువంటి విధంగా ఉంది అనేటువంటిది ఆ ఫ్యాన్స్ అంతా కూడా మరింత ఖుషి అవుతున్నారు. ఈ సినిమా డైరెక్టరు కొరటాల శివ. కొరటాల శివ అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వచ్చినటువంటి జనతా గ్యారేజీ ఎంత సూపర్ హిట్ అయిందో అందరికీ తెలిసిందే. కొరటాల శివ ఫెయిల్యూర్స్ లేనటువంటి డైరెక్టర్గా ఉన్నారు. అయితే ఆచార్య వంటి ఫెయిల్యూర్ ఉంది. ఆచార్య దీనికి ముందున్నటువంటి సినిమా ఆచార్యనే. సరే, ఆ ఫెయిల్యూర్ ఎందుకు వచ్చింది ఏంటి అనేది వేరే అంశం. కొరటాల శివ దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్స్ లిమిటెడ్గా కొన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, అంతవరకే నేను తీస్తాను, ఆ తర్వాత నేను విరమణ చేస్తాను సినిమా నుంచి అని ఏదో ఆయన ఇంతకుముందు చాలా సందర్భాల్లో చెప్పారు. అందుకని కొన్ని కాన్సెప్ట్లు తయారు చేసుకొని ఉన్నటువంటి వాటితోనే సినిమాలు చేశారు. Janatha Garage super duper hit. అంతకుముందు మహేష్ బాబుతో తీసినటువంటి భరత్ అనే నేను కూడా సూపర్ డూపర్ హిట్లు. ఇట్లాగా కొరటాల శివ సినిమాలు ప్రభాస్తో మిర్చి సూపర్ డూపర్ హిట్లే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మన ఆచార్య అట్రప్లాప్ అది, దానికి రీజన్స్ ఏంటి అని పక్కన పెడితే, ఇప్పుడు జనతా గ్యారేజ్ తర్వాత అది కూడా జూనియర్ ఎన్టీఆర్ త్రిబుల్ ఆర్ సినిమాలో ఆస్కార్ స్థాయి వరకు వెళ్ళిన నేపథ్యము, ఆ తర్వాత వస్తున్నటువంటి సినిమా ఇది. త్రిబుల్ ఆర్ తర్వాత వస్తున్నటువంటి సినిమా దేవర. ఈ దేవర సూపర్ డూపర్ హిట్ అయ్యేదానికి అవకాశాలు ఉండొచ్చు అనేటువంటిది దాని కథ, దానికి సంబంధించినటువంటి నేపథ్యం దీన్ని బట్టి అర్థమవుతుంది. బహుశా ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ డ్యూయల్ రోలా, లేకపోతే ఫ్లాష్ బ్యాక్లో, లేకపోతే వాళ్ళ తండ్రి ఆ పాత్రలో ఏమైనా కనిపిస్తారా అనేటువంటిది మాత్రము ఇంకా పూర్తి స్థాయిలో రివీల్ చేసినటువంటి పరిస్థితి అయితే లేదు నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో అయితే. కానీ ఇద్దరు రెండు పాత్రలు అయితే ఉన్నాయి, ఫ్లాష్ బ్యాక్ అది తండ్రి పాత్రలో ఉంటారనేటువంటిది. సింహాద్రి తర్వాత ఈ తరహాలో ఒక మాస్ పాత్రను పూర్తి స్థాయిలో పోషించటం అనేది జూనియర్ ఎన్టీఆర్ అయితే మాత్రం బహుశా దేవరానే అయ్యుండొచ్చు. సింహాద్రి ఎంత మే ఎంత సూపర్ హిట్టో అందరికీ తెలిసిందే. బహుశా దేవరా కూడా సింహాద్రి తరహాలో రికార్డులను సృష్టించేటువంటి సినిమాగా ఉండబోతుంది అనటంలో బహుశా ఎటువంటి సందేహం లేదు.